టెక్కలిలో ఎమ్మెల్సీ ఫ్యామిలీ పంచాయతీకి ఇంకా ఎండ్ కార్డు పడలేదు. 6వ రోజు భార్య వాణి, కుమార్తెలు నిరసన కొనసాగిస్తున్నారు. 6 రోజులుగా ఇంటికే పరిమితమయ్యారు ఎమ్మెల్సీ దువ్వాడ కూడా. నిన్న దువ్వాడ సోదరుడితో వాణి బంధువులు చర్చలు జరిపారు. దువ్వాడ శ్రీనివాస్ ముందు 5 డిమాండ్లు పెట్టారు వాణి బంధువులు. ప్రస్తుతం దువ్వాడ ఉంటున్న కొత్త ఇంటిపైనే డైలమా కొనసాగుతోంది. ఇల్లు కావాల్సిందే అని భార్య వాణి పట్టుబడుతున్నారు. దువ్వాడ కొత్త ఇల్లు రాసిస్తారా లేదా అన్నదే తేలాల్సి ఉంది. భార్య వాణి తన డిమాండ్స్ ఏంటో చెబితే 5 నిమిషాల్లో చేసేస్తానని చెప్తున్నారు దువ్వాడ శ్రీనివాస్. ఇప్పుడున్న ఇల్లు తప్ప ఏదైనా ఇచ్చేందుకు సిద్ధమన్నారు.
ఆమె డిమాండ్ ఏంటో స్పష్టంగా మీ ద్వారానైనా ప్రజలకు తెలియజేస్తూ నాకు చెబితే నేను దానికి సాల్వ్ చేస్తాను అంటున్నాను. నాకు చెప్పితే 5 నిమిషాల్లో సాల్వ్ చేస్తాను. నాకు ఒక ఇద్దరు ముగ్గురు నన్ను అడిగారు, సార్ మేమేమైనా ఇన్వాల్వ్ అయ్యి మాట్లాడచ్చు, మాట్లాడండి అన్నారు. మాట్లాడండి, పెద్దలు, మా కుటుంబ పెద్దలే, మాట్లాడండి, ఏంటో నాకు చెప్పండి, ఒక కాగితం మీద రాసుకుని నాకు ఇవ్వండి, నేను అన్నీ చేస్తాను ఎక్సెప్ట్ ఈ నివాసం ఏదైతే నా కోసం కట్టుకున్నానో ఇదొక్కటి తప్ప, ఇదొక్కటి తప్ప నా తదనంతరం ఎలాగా వాళ్ళకి వస్తుంది.
ఇంత జరిగాక వాణికి తనకు సెట్ కాదు అంటున్నారు దువ్వాడ. ఇకపై కలిసి ఉండలేము అనే ఇప్పటికే విడాకుల నోటీసులు కూడా పంపానన్నారు. నోటీసులు ఇచ్చినంత మాత్రాన విడాకులు జరగవని, ఇప్పుడున్న ఇంటితో సహా తమకు రావాల్సినవన్నీ ఇస్తేనే దువ్వాడకు ఇష్టం వచ్చినట్టుగా చేసుకోమంటున్నారు వాణి.
వాణికి నాకు పడదు, మాకు సెట్ కాదు, డివర్స్ నోటీస్ కూడా ఇచ్చేసాను. నా కుటుంబం వచ్చినప్పటికి నేను రిపేర్ చేయలేని పరిస్థితి వచ్చేసింది. ఎందుకంటే దీనికి కారణం దువ్వాడ వాణి, మేము కలిసే ప్రసక్తి మరి లేదు. నోటీస్ ఇష్యూ అయిపోయింది. ఆమె నా మీద 498A పెట్టడం జరిగింది. తనే నాకు డివర్స్ ఇవ్వమని 2 ఏళ్ల క్రితం అధిష్టానం ముందు చెప్పింది. ఆమె కోరిక మేరకే నాకు డివర్స్ ఇచ్చేయండి, డివర్స్ ఇచ్చేయండి, నాకు మెసేజ్లు కూడా చాలాసార్లు పెట్టింది. ఆ మెసేజ్లు కూడా మీకు కావాలంటే ఇస్తాను. కాబట్టి ఆమె కోరిక మేరకే భరించాను. ఇవ్వండి అన్న నేను ఇవ్వలా. కుటుంబం ఎలా ఇచ్చేస్తాను, ఇంకో కూతుర్ని పెళ్లి చేయాలా, చదివించాలా, ఎలా ఇచ్చేస్తాను, తను అన్నదాన్ని నేను చేస్తానా? నోటీస్ ఇచ్చేస్తాను ఆల్రెడీ. కోర్టులో కూడా ప్రొసీడింగ్ స్టార్ట్ అయిపోయి కోర్టులో దీన్ని యాక్సెప్ట్ చేస్తారా లేదా అన్నది ఆ తర్వాత మనకు తెలియదు, అది న్యాయస్థానం ఏం చేస్తాం అన్నది.
ఇది అది అన్నీ రాసేసి విడాకులు తీసుకొని ఎక్కడ వెళ్ళిపోండి, ప్రాబ్లం మాకు ఇచ్చేసి ఆయనకి నచ్చినట్టు చేసుకోమని. మా డబ్బులు తీసుకొని ఇష్టానుసారం చేస్తామంటే మేము ఊరుకునే పరిస్థితి అయితే లేదు, దాంట్లో లేదు. మేము ఖచ్చితంగా ఈ ఇంట్లో ఎంటర్ అవుతాం, దాంట్లో నిస్సందేహం. ఆయన ఏమనుకుంటారో, ఏ లీగల్ ప్రకారం ప్రొసీడింగ్స్, ఏ డైవర్స్ నోటీసులు ఇచ్చుకుంటాడో, ఏ డైవర్స్ ఇవి ఇచ్చుకుంటాడో మాకు సంబంధం లేదు. దానికి కూడా ఒక సిస్టమ్స్ ఉన్నాయి. డైవర్స్ నోటీసులు ఆయన ఏదో యూనివర్సిటీలో చదివిన బిఎల్ కాదులే అండి, మామూలుగా అందరూ డిగ్రీలు ఎలా సంపాదిస్తారో అలాగే ఆయన ఏదో సంపాదించిన బిఎల్ కొద్దిగా ఆయన చదువుకొని క్లియర్గా డైవర్స్ నోటీసులు అవి ఇచ్చేటప్పుడు దాని పరిస్థితులు ఏంటి, దాని వ్యవహారాలు ఏంటి తెలుసుకొని ఇవ్వమని చెప్పండి.